భోజనము ఆడ రెడీ అయింది. పెళ్లి భోజనం లాంటి భోజనము అన్నదాతలు గ్రామస్తులందరూ అన్నదానం ఏర్పాటు చేశారు. వెళ్ళి తినేళ్ళు హై స్కూల్ దగ్గర వెళ్ళి తినొచ్చు. తినేవాళ్ళు రన్నింగ్ అయితేనే ఉంటది, ఇంకా చూడొచ్చు వచ్చి. వేరే ఊరోళ్ళు లేదు, ఉండూరు లేదు, ఎవడు బుద్ధి ఉంటే వాడు తినొచ్చు. భక్ష్య భోజనం అరిగించుకునేటట్టుంటే రెండు వాళ్ళు కూడా తినొచ్చు. కానీ కలాము కానీ ఇప్పుడు ఎడవ డీజే మేళ లైట్ అది రెడీమేడ్. ఈ కార్యక్రమానికి విరాళాలు ఇచ్చినటువంటి దాతలు బలరామరెడ్డి ఇక్కడ ఉంది. కమిటీ వాళ్ళతో సమానం ఉంటది. కలాం దాతలు ఎవరు రాలే ముందుకు టాప్ స్కోరర్ కానీ ఒక బహుమతి 5,000 కానీ ముందు 3,000 కానీ ఎవరైనా వారి పేరు చెప్తాం సభలో. మళ్ళీ ఎవరో ఒకరు ఎవరు సన్మానం? గౌరవనీయులైనటువంటి అశోక్ కుమార్ ఉప సర్పంచ్ ఎద్రజనమని కలాం గారు కసరమై సీనియర్ మోస్ట్ నిన్న కూడా అసలు ముందరే మంది కష్టజీవి దాన్ని లేపడు కమిటీ వాళ్ళు కూడా సవాల్.
మా నాన్న షేర్ చేస్తాను గ్రూప్లో చేస్తే
ఉప సర్పంచ్ అశోక్ సన్మానం మరియు జ్ఞాపిక అందజేస్తున్నారు. Right, okay.
కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి వృషభరాజులు సయ్యద్ కలాం, దసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా ఖమై, సయ్యద్ ఇమ్రాన్, సిరివెల్ల కొత్త జత. తర్వాతగా వెనకాల రావాలా, లేట్ చేయకూడదు. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. మొదటి రౌండ్ బ్రహ్మాండంగా ఉంది, రాంగ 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 ఉంది కథ. తర్వాత కాడి బాయి కాడి బోడన్న ఎనగల్ల శ్రీ బడేసాబా ఆశీస్సులతో ఎనగల్ల ఖాళీ రావాలా? కథ ఉంది, చాలా ఉంది స్టోరీ. నడపాల కథ నడిపితేనే. రెండవ రౌండ్ పూర్తయినది. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 50 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న పచ్చర్ల ఎద్దులు, ఈ ఎద్దులు రెండవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. మొదటి రౌండ్లో 2 సెకండ్లు ముందంజలో ఉండి రెండవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 3 కాలు పట్టేస్తుంది. ఎంతసేపున లైట్ గా స్పీడ్ గా అలుపు లేకుండా లాగుతూనే ఈ బండ. చిన్న రైతు, 2 ఎకరాల పొలము. ఈ రైతు సయ్యద్ కలాం పెసరవాయి. కానీ ఎద్దులంటే మంచి ప్రేమ, చాలా ఏళ్ళ నుండి పెద్ద ఎద్దుల్లో ప్రదర్శనలో మంచి గుర్తింపులో ఉన్నాడు. చిన్న రైతు, 2 ఎకరాల చిన్న రైతు అయినా ఎద్దులంటే బండ ఎద్దులు ఒక ఎద్దులు ఒక జత ఇప్పుడు కంటిన్యూగా ఉండనే ఉంటాయి.
మూడవ రౌండ్ పూర్తయినది. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 4 సెకండ్ల వెనకంజలో ఉన్నారు. దీనిలో కాడికి వరుసనికి వచ్చింది చూడబ్బాది. నాలుగవ రౌండ్ పోరాటమా. ఆ తర్వాత బైకాడి కూడా ఎరగల్ల కాడి సిద్ధంగా రావాలా? యశో అలుపు సొలుపు లేని పోరాటం చేస్తేనే ఈ బండ.
వెనకేకుండా గోపాల్ అన్న, గోపాల్ గారు.
నాలుగవ రౌండ్ పూర్తయినది. అనగా 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేశారు. ఇదే నాలుగవ రౌండ్ను మొదటి స్థానంలో కొనసాగుతున్న పచ్చర్ల ఎద్దులు 4 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేశాయి. అనగా మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. హోరాహోరీ పచ్చర్ల ఎద్దులకు అయితే 18 రౌండ్లు భారీ స్కోర్, చివరి వరకు బ్రహ్మాండమైనటువంటి స్కోర్ వేసినాయి. మీరు వెళ్ళే రౌండ్ 5. ఐదో రౌండ్ పూర్తయినది. ఈ రౌండ్ ఫాస్ట్. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో ఎడ్లు 18 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా, రౌండ్ రౌండ్ కు ఉత్కంఠభరితంగా జరుగుతుంది తుమ్మిళ్ళ. ఆరవ రౌండ్ ప్రదర్శన కొనసాగుతున్నది.
<laughs> వెనకకి రా, వెనకకి రా గోపాల్.
చివరి వరకు ఫైట్ చేయాలా?
తాగనీళ్ళు మేము అట్టే చల్లగా ఉన్నాయి అవి, ఐస్ గడ్డలు ఉన్నాయి, అందుకే ఎండకు పెట్టినా.
6వ రౌండ్ నీళ్ళకు 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేశారు. ఇదే 6వ రౌండ్ పచ్చర్ల సతీష్ 6 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేశారు. అనగా మొదటి స్థానానికి 20 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. మీరు వెళ్లే రౌండ్ 7. నీళ్లు ఎక్కువ కొంచెం వెనక కలం. 7వ రౌండ్. బాయిగాడి బోడన్న ఎరగల్లా రావాలా?
అన్నా కొద్దిగా ఇతలకి రండి, ఇతలకి ఎద్దులకు అడ్డమైంది, ఇట్లా అడ్డమైంది కొద్దిగా వెనక్కి కన్నారా అన్నా, ఇతలకి వెనక్కి రా, ఎద్దులకు అడ్డమైంది వీడియో.
7వ రౌండ్ పూర్తయినది. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల కన్నా ఎద్దులు భారీ మెజార్టీ 7వ రౌండ్లో 34 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాడు. 7వ రౌండ్ మరి కాస్త ఆధిక్యత పెరిగింది. వచ్చే రౌండ్ 8. ఇప్పటి వరకు కథ నడిచింది, ఇప్పటి నుంచి అసలైనటువంటి స్టోరీ. సెకండ్ హాఫ్ సినిమా నడిచాలంటే ఫస్ట్ హాఫ్ ఒక రకంగా, సెకండ్ హాఫ్ పట్టుకురావాలి, కలెక్షన్ ఉండాలంటే. 8వ రౌండ్ పూర్తయినది. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 8వ రౌండ్లో ఈ ఎడ్ల జత 35 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాడు. వెళ్ళే రౌండ్ 9. సయ్యద్ కలాం, సయ్యద్ ఇబ్రహీం ఇమ్రాన్, బాయిగాడి బోడన్న ఎర్రనాయకుడు ఎద్దులు రావాలరా కోట దగ్గరికి.
పేపర్లు కదా. 9వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి 4 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 10. జయాదు కలాం పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు. వచ్చే రౌండ్ 10. ఆ తర్వాత గడి బై గడి బోడెల ఎరగల్ల. 10వ రౌండ్ పూర్తయినది. 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎడ్లు 10వ రౌండ్లో 34 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాడు. గౌరవనీయులైనటువంటి డీలర్ రాముడు గారు కన్సోలేషన్ కింద 5,000 ఇప్పటికిప్పుడు ప్రకటించాడు. మామూలు బహుమతులకు సంబంధం లేదు, ఇది కన్సోలేషన్ ప్రోత్సాహకంగా మొగటుగా కానీ అడా ఏర్పాటు చేయడం జరిగింది. కన్సోలేషన్ 5,000 కన్సోలేషన్ ఇవ్వడం జరిగింది. డీలర్ రాముడు గారు ధన్యవాదాలు. ఇంకెవరైనా దాతలు ముందరికి వస్తే వారి పేరు సభలో సగౌరవంగా ప్రకటిస్తాం. Very good, thank you mister Ramudu. 11వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 11వ రౌండ్లో 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాడు. వచ్చే రౌండ్ 12 రసవత్తరం. ఇప్పటి వరకు పోరాటం అయితే కొనసాగింది. అసలైనటువంటి కథ ఇప్పటి నుంచిది.
ఇది వచ్చే రౌండ్ 12. చివరి రౌండ్ లో పచ్చర్ల సంపత్ ఎక్సలెంట్ పర్ఫార్మెన్స్ కొనసాగించాడు. ఈ లీడింగ్ నిలబెట్టుకుంటూ పోరాటం చేయాల. భారీ స్కోరు 18 రౌండ్లు అంటే. ఇంకా ఎవరైనా రావాలా? డీలర్ రాముడు గౌరవనీయులు 4,000 5,000 రూపాయలు ఇప్పటికిప్పుడు స్పందించి కన్సోలేషన్ కింద ఇవ్వడం జరిగింది. ఎవరైనా దాతలు ముందరికి వచ్చే వాళ్ళ పేరు కూడా సభలో గౌరవంగా. 12వ రౌండ్ దిగ్విజయంగా పూర్తయినది. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 12వ రౌండ్ లో కూడా 40 సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాడు. వెళ్ళే రౌండ్ 13. గౌరవనీయులు సయ్యద్ కలాం పెసరవాయి ఇప్పటి వరకు ఫైట్ చేశాయి. ఇప్పుడు అసలైన టైం ఇది. మోస్ట్ ఇంపార్టెంట్ వాల్యుబుల్ చివరి నిమిషాలలో పనిచేసినాడే మొగుడు. వెళ్ళే రౌండ్ 13 తగ్గుతుంది రౌండ్. మామూలుగా సహజం జరుగుతున్నాయి. కొన్ని రౌండ్లు ముందు, కొన్ని రౌండ్లు వెనక. ఎద్దుల పందాల్లో సహజమైనటువంటి పోరాటం. 13వ రౌండ్ పూర్తయినది. 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 13 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 36 సెకండ్ల ఆధిక్యతలోనే కొనసాగుతున్నాడు. వచ్చే రౌండ్ 14. అసలైనటువంటి కథ స్టోరీ వేగం మందగిస్తుంది. కుడి పక్కది పోరాటాన్ని మందగిస్తుంది. అసలైన కథ ఇప్పటి నుంచి చివరి రౌండ్లో చూస్తేనే సిక్సర్లు ఫోర్లు లెక్కలు. సమయము 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. ఆహా, అసలైన టైంలో పప్పులో కాలేస్తున్నాయి గొడవలు.
అన్న వెనకిరా వెనకిరా. అయితే అట్లా
వేగము వేగము.
సంపత్ లాస్ట్లో బాగా వేసింది. నిమిషం పడి ఇస్తారు.
14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కేవలం 15 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మెజార్టీ కరిగింది. సమయము 4. ప్రస్తుతానికి మీరు ఆ చివరకు వెళ్లి ఇటు తిరిగి 6 అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. 18 రౌండ్లు తిప్పాల. పచ్చర్ల సతీష్ లీడింగ్. తగిడల్లో తర్వాత తర్వాత ఇతరులకు ఇబ్బంది అవుతుంది, జారిపడతాయి. మంది ఎవరి చేతులైనా ఒకటే. ఆడ పక్కనే ట్యాంక్ ఉందని చదువుతూనే ఉన్నారు. 15వ రౌండ్ పూర్తయినది. 3750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకుని మొట్టమొదటిసారి మొదటి స్థానానికి అది ఈ ఎడ్ల జత 15వ రౌండ్ లో ఒక్క సెకండ్ వెనకంజలో కొనసాగుతుంది. ఆ 16వ రౌండ్ వస్తున్నాయి. టైం 10 రౌండ్ల ముందున్నాడు. తగ్గుత కాలగమనం వల్ల జరుగుతూనే ఉంటాయి. వేగం తగ్గుతే కాదు, ఇది పికప్ అందుకుంటేనే ఎక్స్ప్రెస్ లెక్కల. వీరేంద్ర సెహ్వాగ్, విరాట్ కోహ్లీ ఆ టైపు బ్యాటింగ్ ఉండాలి కొట్టుల. ప్రస్తుతానికైతే రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము 2 నిమిషాలున్నది. వెళ్ళే రౌండ్ 16.
వాటర్
నీళ్ళ ముందర ముందర ఇంకో ఆట.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 33 సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు. ఇప్పుడు మీరు మొదటి స్థానంలో. Right, thank you. అవతలి సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. ఇవి పచ్చర్ల సంబంధం దాటాలంటే అవతలికి పోవాలా, మళ్ళీ ఇవతలికి వచ్చి తిప్పేయాల. సంసారం నడిపోదు. రెండులో ఉన్నాడు ప్రస్తుతానికి. 40 సెకండ్లు, 30 సెకండ్లు మాత్రమే, 20 సెకండ్లు మాత్రమే. 17వ రౌండ్ 19 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేశారు. రైట్, సమయం పూర్తయినది. 17 రౌండ్లు తిప్పేశాడు. చూద్దాం. కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి ఎడ్ల జత సయ్యద్ కలాం గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా కంబైన్. సయ్యద్ ఇమ్రాన్, సిరివెల్ల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు వారి కేటాయించినటువంటి 20 నిమిషముల కాల వ్యవధిలో 17 రౌండ్లు తిప్పి 10 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగడం జరిగింది. లాగిన మొత్తం దూరము 4260 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అప్పుడు ఒకటి తెచ్చింది, నార్మల్ తెచ్చింది సపరేట్. అది మళ్ళీ ఇచ్చి పంపిస్తుంది నన్ను.